నాకున్న చిన్న అనుభవంతో, అంటే చిన్న జ్ఞానంతో నా వంతుగా నేను చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఊర్లో ఫ్రెండ్స్ అడుగుతుంటారు, అన్న మేము వస్తా అన్నా, మాకు ఏదైనా అవకాశం ఉంటే చెప్పన్నా అని. అలాంటి వాళ్ళ కోసం, కొత్త వాళ్ళకి, టాలెంట్ ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నా, మిమ్మల్ని నేను నిరుత్సాహపరచను, అలాగే ఉత్సాహపరచను. ఎందుకంటే మీ జీవితం, నన్ను కూడా చాలామంది చెప్పారు, ఏ అవసరం నీకు ఫీల్డ్, వెళ్ళిపోరా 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 అని. కానీ నన్ను నేను నమ్ముకున్నా. ఈరోజు కూడా నేను నిలబడ్డానా అంటే లే, నాకేమైనా పేరు వచ్చిందంటే లే. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటారు. ఈ రోజులో ఒక్క ఛాన్స్ కాదు, 10 ఛాన్సులు వచ్చినా కానీ, 10 ఛాన్సులు వచ్చినా కానీ మళ్ళీ మన అవకాశం కోసం అడుక్కోవాలి. అర్థమైందా బ్రదర్ అండ్ సిస్టర్స్? మీరు ఖచ్చితంగా ఇంక ఇక్కడే బతకాలి అనుకుని రావచ్చు. లేదు ఒకసారి చూద్దాం అన్నప్పుడు టైం పెట్టుకొని ఆ టైం వరకే చేయండి. అరే రే నేను ఇంకొద్ది రోజులు ఉంటే బాగుంటుంది, ఇంకొద్ది రోజులు బాగుంటుంది అనుకుంటే ఇంకా లైఫ్ లాంగ్ అలాగే పోతుంది.